ఇప్పుడు అప్పుడు ఎందుకు సహస్ర జల ఘట్టాభిషేకం ఎందుకు చేస్తున్నారు నీళ్ళతో?
నీళ్ళతో నీళ్ళు పోసి వాడించడానికి చేస్తున్నారు.
సో హిందూ బంధువులారా చూడండి, పాప వినాశేశ్వర స్వామి వారికి దేవస్థానంలో మీరు ఇక్కడ చూస్తూనే ఉన్నారు. ఇది శ్రీ లక్ష్మీ చెన్నకేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నటువంటి శ్రీ పాప వినాశేశ్వర స్వామి దేవస్థానము.
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో.
గుహలో ఉన్నటువంటి స్వామివారికి ఈరోజు మనము ఈరోజు 20వ తారీఖు ఏప్రిల్ 2025 సంవత్సరం నాడు ఇక్కడ ఈ క్షేత్రానికి గిరి ప్రదక్షిణకి ఆది పూజ స్వామివారికి శ్రీ పాప వినాశేశ్వర స్వామి వారికి చేసి గిరి ప్రదక్షిణ అనేటువంటి మొదలైనటువంటి కార్యక్రమం.
కిషోర్, నువ్వు రా, కంపెనీ అది వచ్చి మిషన్ చనిపోతారా?
పూర్వం మనకు కైఫైతులో దొరికినటువంటి ఆధారం ప్రకారం మనము ప్రభుత్వానితో కొట్లాడి ఈరోజు ప్రభుత్వ అధికారులు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మాన్యశ్రీ DYCM pavankalyan గారి ఆదేశాల అనుసారము ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు రావడం జరిగింది. డిప్యూటీ కమిషనర్ కర్నూలు వారు ఇచ్చినటువంటి మెమో అనుసరించి కడప జిల్లా యంత్రాంగం ఈరోజు ఎంక్వైరీ కోసం రావడం జరిగింది. ఎందుకంటే గతంలో ఇది ఫారెస్ట్ డిపార్ట్మెంట్ అని ఇవ్వడం వల్ల ఈరోజు అధికారులు వాళ్ళ పర్యవేక్షణలోనే మళ్ళీ ఎవరైతే ఫారెస్ట్ అని ఇచ్చారో అదే అధికారులు వచ్చేసి ఈ రోజు ఎంక్వైరీ చేయడానికి రావడం జరిగింది. స్థానిక రెండు కోట్లూరు పంచాయతీ సర్పంచ్ గారు, అలాగే ఆదినాయపల్లి పంచాయతీ సర్పంచ్ గారు కూడా ఇక్కడ రాబోతున్నారు. కోట్లూరు పంచాయతీ సర్పంచ్ గారు వాళ్ళ తండ్రి అయినటువంటి మాన్యశ్రీ చిన్న పుల్లయ్య గారు కూడా ఇక్కడ రావడం జరిగింది. స్వామివారికి దేవస్థానం అంతా గుహలో ఉన్న స్వామివారిని మనము శుభ్రం చేసి అలాగే స్వామివారికి పూజ కార్యక్రమం కూడా చేయడం కూడా జరిగింది. అలాగే ఈరోజు భక్తుల సమక్షంలోనే ఈరోజు స్వామివారికి పూజలు చేసి తదుపరి ఎంక్వైరీ అనేటువంటి ప్రారంభం అవుతుంది. హరహర మహాదేవ శంభో శంకర.
తాగుతురా.
రా పెద్దాయనా.
ఏం అడ్రస్
మాట్లాడు అయితే.
సార్ ఏరే
నేడ గుడికాడికి వచ్చిన వేరే వాళ్ళు రావంటే
అక్కడ తావుందా సార్ దిగకి? వాళ్ళు ఎక్కడ అడుగుతున్నారు.
పెద్దాయనా నూరాన్ని పట్టుకుంటారా? ఏం కాదురా.
శనకెల
ఉండు.